అండి అందరికీ నమస్తే అండి. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సొంత ఇల్లు లేని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. సొంత ఇల్లు లేకుండా అద్దె ఇంట్లో ఉండి ఇబ్బందులు అయితే పడుతుంటారు కదా, అట్లాంటి వాళ్ళకందరికీ కూడా మనకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త తెలిపారు. అది ఏంటంటే సొంత ఇల్లు లేని వారికి అందరికీ కూడా మనకైతే ఇల్లులు అయితే ఉచితంగా కూడా కట్టిస్తామని చెప్పారు. అయితే దానికంటే ముందు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటంటే సో ఆల్రెడీ మనకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరికైతే ఇళ్ల పట్టాలైతే వచ్చాయో వారికి సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. వారిలో కొంతమందికి అయితే ఇళ్ల పట్టాలను అయితే రిటర్న్ చేసుకొని రద్దు చేసేస్తున్నారండి. అయితే ఎవరి పట్టాలు రద్దు చేస్తున్నారు, సగం కట్టేసిన వాళ్ళకు కూడా, సగం కట్టి ఆపేసిన వాళ్ళు కూడా ఈ వీడియోనైతే ఖచ్చితంగా చూడండి. అలాగే చాలా మందికి ఇళ్ల పట్టాలు ఇచ్చారు కానీ స్థలం అయితే చూపించలేదు. ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేని వాళ్ళు పట్టాలు ఇచ్చిన ఇల్లు లేని వాళ్ళు పట్టాలు ఇచ్చిన వాళ్ళు సగం కట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోనైతే చూడండి. చాలా ముఖ్యమైన అప్డేట్స్ అయితే వచ్చాయి. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేనైతే మీకోసం అందిస్తూ ఉంటాను. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గత ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు గత ప్రభుత్వంలో ఎవరైతే ఇళ్ల పట్టాలు అయితే తీసుకున్నారో వారికి అందరికీ కూడా ఒక ముఖ్యమైన షాకింగ్ న్యూస్ అన్నమాట ఇది. అంటే ఎవరు కొంతమందికి ఇళ్ల పట్టాలను రద్దు చేస్తున్నారండి. ఎవరికి రద్దు చేస్తున్నారో మనం ముఖ్యంగా మాట్లాడుకున్నట్లయితే గత ప్రభుత్వంలో ఎవరికైతే ఇళ్ల పట్టాలు ఇచ్చి సగం బేస్ వరకు కట్టుంటారు, అలాగే కొంతమంది అసలే కట్టుండ్రు, పట్టాలు తీసుకో ఉంటారు కదా, వాళ్ళకి వచ్చేసి కైలు ఉన్నా కూడా గత ప్రభుత్వంలో వారికి కైలున్నా కూడా ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చారంట. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకు కూడా ఇళ్ల పట్టా అయితే ఇచ్చారంట. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకు కూడా ఇళ్ల పట్టా అయితే ఇచ్చారంట. ఇట్లాంటి వాళ్ళకి కైలు ఉన్న వాళ్ళకి, గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి వీరిద్దరికీ కూడా ఇళ్ల పట్టా అనేది రిటర్న్ అయితే తీసేసుకుంటున్నారండి. మిగతా వాళ్ళు ఉంటే మాత్రము వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా చెప్తాను. సో ఇలా ఉద్యోగం కనుక అలాగే కైలు కనుక ఎక్కువగా ఉన్న వారికి అందరికీ కూడా మనకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల పట్టాలను అయితే రిటర్న్ అయితే తీసేసుకుంటుంది. మీరు బేస్ వరకు కట్టున్నా సరే మీ ఇల్లు అనేది రిటర్న్ అయితే తీసేసుకుంటున్నారన్నమాట, ఇదన్నమాట. సో అలాగే చాలా మంది సగం కట్టయితే ఆపేశారు కదా, అట్లాంటి వాళ్ళందరూ కూడా జనవరి లోపల కట్టేసుకోండి. ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే ఆ తర్వాత మీరు కట్టుకునే ఇల్లుకైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వరండి. జనవరి లోపల కనుక మీరు కట్టుకుంటే మీకు రావాల్సిన బిల్లులన్నీ కూడా వచ్చేస్తాయి. మీరు ఎంతలో కట్టున్నా సరే, ఎంతవరకు కట్టున్నా సరే మీరైతే వెంటనే ఇమీడియట్లీగా మీరు స్టార్ట్ చేయండి. సో హౌసింగ్ సంబంధించి మీకు ఆల్రెడీ చెప్పుంటారు, హౌస్కి సంబంధించి ఏఈలు ఉంటారు కదా, వాళ్ళైతే చెప్పుంటారు కదండి. సో మీరు ఇమీడియట్లీగా మీరు కట్టకపోతే మాత్రం కట్టేసుకోండి. దానికి సంబంధించి బిల్లులు మాత్రం మీకు పడవలసిన బిల్లులన్నీ కూడా పడిపోతాయి. అప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు. కానీ జనవరి స్టార్ట్ అయ్యిందంటే మాత్రం మీకు ఒక్క బిల్లు కూడా రాదండి. ఒక్క బిల్లుకు సంబంధించి కూడా ఒక్క రూపాయి కూడా రాదు. సో ఈ లోపల ఎవరైతే సగం కట్టి ఆపేశారో వారందరూ కూడా కట్టేసుకోండి. ఇంకా మిగతా విషయానికి వస్తే చాలామందికి పట్టాలు మాత్రమే ఇచ్చారు, స్థలం అయితే చూపించలేదు అని అయితే చెప్తున్నారు కదా. వారందరికీ కూడా స్థలాలనైతే ప్రభుత్వం అయితే ఇస్తానైతే చెప్తున్నారండి. వారందరూ కూడా మళ్ళీ అయితే అప్లై అయితే చేసుకోని అవసరం లేదు. సో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే మళ్ళీ కూడా పట్టాలు అయితే ఇస్తున్నారు. అది దాని గురించి కూడా ప్రభుత్వం అయితే వెరిఫికేషన్ అయితే చేస్తూ ఉంది. ఎన్ని స్థలాలు ఖాళీగా ఉన్నాయి, ఎంతమంది ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారు, ఇవన్నిటి గురించి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు డ్రోన్ వెరిఫికేషన్ డ్రోన్ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. ఎంతమందికి ఇల్లులు ఇవ్వాలి, ఇవన్నీ కూడా వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉంది. అలాగే చాలా మంది టిడ్కో ఇళ్ళకైతే యాభై వేలు కట్టాము, లక్ష రూపాయలు కట్టాము, ఐదు వేలు కట్టాము, పదివేలు కట్టాము అని అయితే అంటూ ఉన్నారు కదా. కట్టిన వారికి అందరికీ కూడా ఇల్లు అయితే కూడా మీకైతే ఇస్తారండి. కాకపోతే మనకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయితే వచ్చింది కదా, ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ఇళ్ల జోలికైతే వెళ్ళలేదు. ఆ ఇల్లులన్నీ కూడా బూజుతో దుమ్ముతో కూడా నిండిపోయినాయి. కాబట్టి ఆ ఇల్లుల్లో ఇంకా ఏదైనా పెండింగ్ పనులు కూడా ఉంటే అవన్నీ కూడా నీట్గా చేసి ప్రభుత్వానికైతే ఇస్తాము. సో ఇల్లు లేని వారికి అందరికీ కూడా డబ్బులు కట్టిన వారికి అందరికీ కూడా ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. మనకు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇల్లునైతే అస్సలు పట్టించుకోలేదు కదండి. కానీ ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు సగం కట్టిన వాటిల్ని కూడా వాటిని అయితే డెవలప్ చేస్తున్నారు. అలాగే అంతకుముందు రెండు వేల పద్నాలుగులో అప్పట్లో మనకు జగన్మోహన్ రెడ్డి అప్పుడు మనకు టీడీపీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కదా ఉండింది. అయితే అప్పట్లో కూడా సగం కట్టి ఆపేశారు కదా ఇల్లులు. అసలు కట్టిన వాళ్ళు సగం కట్టిన వాళ్ళు చాలా రకాల ఇల్లులు అయితే ఉన్నాయి. అవన్నీ కూడా ఇప్పుడైతే కంటిన్యూ చేస్తారు. అట్లాంటి ఇల్లులకన్నిటికీ కూడా అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మళ్ళీ కూడా కంటిన్యూ అయితే చేస్తారన్నమాట. ఇదన్నమాట ఇల్లు. అయితే ఇప్పుడు మనము కొత్త ఇల్లుల గురించి అయితే మాట్లాడుకుందామండి. కొత్త ఇల్లుల గురించి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి ఏంటనేది చూసుకున్నట్లయితే కొత్త ఇల్లుల గురించి మనకైతే డ్రోన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. కొత్త ఇల్లు లేని వారికి అందరికీ కూడా మీరైతే రెడీగా ఉండండి. త్వరలోనే ఇంకా మనకు టెన్ డేస్లోనే ఇంకా పది పదిహేను రోజుల్లో దీనికి అప్లికేషన్ అనేది మీరు వేసుకోవచ్చు. అర్హత అనేది విధి విధానాలు ఏంటనేది చూసుకున్నట్లయితే, సో మీ రేషన్ కార్డులో కనుక ఒక్కరికైనా కూడా ఇల్లు అనేది వచ్చి ఉంటే మాత్రం మీకైతే రేషన్ కార్డు అనేది, సో మీ రేషన్ కార్డులో ఒక్కరి పేరు మీదైనా కూడా సొంత ఇల్లు గవర్నమెంట్ ఇల్లు కనుక ఇచ్చుంటే సో ఎవరికి కూడా రాదండి, ఒక్కరికి వచ్చినా కూడా రాదు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే పం కైలు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మనకు మూడు ఎకరాలు ఉన్నా సరే వాళ్ళకైతే ఇల్లు వచ్చేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదండి, ఐదు ఎకరాల వరకు సో ఇల్లు అయితే వస్తుందండి. ఐదు ఎకరాల కంటే ఎక్కువ వచ్చినా కూడా ఇల్లు అయితే రాదు. అలాగే నాలుగు చక్రాల వాహనం నాలుగు చక్రాల వాహనం ఉన్న వాళ్ళకు కూడా మనకైతే గవర్నమెంట్ నుంచి ఇచ్చి మనకైతే గవర్నమెంట్ నుంచి వచ్చే ఇల్లులు అయితే రావండి. అయితే ఇంకా పది పదిహేను రోజుల్లో మనకు డ్రోన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఎంతమందికి ఇల్లు లేదు, స్థలాలు ఎక్కడున్నాయి, ఖాళీలు ఏంటి అనేది మొత్తం కూడా ఎంక్వైరీ అయితే చేస్తుంది. అయితే మనకు త్వరలోనే పది పదిహేను రోజుల్లోనే దీనికి సంబంధించి అప్లికేషన్ అనేది తీసుకుంటారు. ఈ అప్లికేషన్ అనేది మనకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. క్యాష్ టు ఇన్కమ్ కూడా ఖచ్చితంగా ఉండాలండి. అలాగే మీ పాస్పోర్టులు, బ్యాంక్ బుక్ ఇవన్నీ కూడా మీరైతే రెడీ చేసి పెట్టుకోండి. జనవరి నుంచి ఇల్లులు అయితే కొత్త ఇల్లులు కట్టుకోవడానికి స్థలాలు అయితే మీకైతే అప్పు చెప్తారు. జనవరి నుంచి ప్రతి ఒక్కరూ కూడా ఇల్లు అయితే కట్టుకోవచ్చు అనమాట. ఇదన్నమాట సొంత ఇల్లు లేని వాళ్ళకి. సో ఎవరికైతే ఇల్లు లేదో వారందరూ కూడా బీ కేర్ఫుల్గా ఉండండి. నెక్స్ట్ వీడియోలో అప్లికేషన్ అనేది ఎప్పటి నుంచి పెట్టుకోవాలి ఏంటనేది చెప్తున్నాను. అయితే దీనికి సంబంధించి స్థలం అనేది పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకి మూడు సెంట్లు అయితే మనకు ప్రభుత్వం అయితే ఇస్తామనేది చెప్తున్నారు. అయితే పట్టణ ప్రాంతంలో ఉండే వాళ్ళకైనా గ్రామీణ ప్రాంతంలో ఉండే వాళ్ళకైనా ఎవరికైనా కూడా నాలుగు లక్షల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే ఇస్తుంది. అది కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు కూడా కలిపి ఈ డబ్బులను అయితే ఇస్తున్నారన్నమాట. ఇదన్నమాట. అయితే మీరందరూ కూడా కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే ఎప్పుడెప్పుడు ఇల్లులు వస్తాయి, అప్లికేషన్ ఎప్పుడు వేసుకోవాలని చెప్పేసి రెడీగా ఉండండి. ఈ లోపలనైతే నేను అప్డేట్ రాగానే వెంటనే కూడా మీకైతే అందించేస్తాను. సో that మీరు అప్పుడు అప్లికేషన్ వచ్చిన వెంటనే కూడా మీరైతే అప్లై చేసుకున్నారనుకోండి, జనవరి నుంచి మీ మీ ఇల్లులు అయితే మీరు కట్టుకోవచ్చు అన్నమాట. సో ఓకేనండి, నేను చెప్పింది మీకు అందరికీ అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.